శ్రావ్య గారు, జనరల్‌గా మనకి లోన్ యాప్స్ వస్తూ ఉంటాయి కదా!
హ్మ్.
లోన్ యాప్స్‌లో లోన్స్ తీసుకోండి, లోన్స్ తీసుకోండి అని చెప్పి మనం వెంట పడుతూ ఉంటారు. అండ్ బ్యాంక్స్‌లో లోన్ తీసుకుంటూ ఉంటాము. జనరల్‌గా లోన్ యాప్స్‌లో కానివ్వండి, లేకపోతే బ్యాంకుల్లో కానివ్వండి, మనకు అర్హత ఉన్నప్పుడు లోన్ తీసుకొని తర్వాత వాటిని కట్టలేదనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది?
హ్మ్. సో, లోన్ యాప్స్ అనేది కూడా 2 టైప్స్ ఉంటాయి. ఒకటి సెక్యూర్డ్, ఒకటి అన్‌సెక్యూర్డ్ అనేసి.
హ్మ్. ఓకే.
సెక్యూర్డ్ అంటే ఆర్‌బీఐ రెగ్యులేషన్స్ ప్రకారంగా, అంటే Reserve Bank of India regulations ప్రకారంగా అప్రూవల్ ఉండి, వాళ్ళకి లైసెన్స్ ఉండి, పర్మిట్స్ అన్నీ వస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్.
వేరే టర్మ్ అనేది అసలు ఏం లైసెన్స్ లేకుండా ఏదో నేను యాప్ పెట్టేసి మీకు డబ్బులు కావాలని ఇచ్చేసి, అది వేరే ప్రొసీజర్ కంప్లీట్‌గా. మనం రీసెంట్‌గా చూసాం చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు అనేసి.
ఓకే. యాహ్! బాగా.
ఇవన్నీ అన్‌సెక్యూర్డ్ లోన్ యాప్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఏ గవర్నమెంట్ నాకు రెగ్యులరైజేషన్ చేయదు. ఇవన్నీ ఇల్లీగల్ అనేసి.
హ్మ్.
సో, ఆర్‌బీఐ కూడా గైడ్‌లైన్స్ తీసుకొచ్చింది. అలాంటి యాప్స్‌ని మొత్తం తీసేయమని చెప్పేసి ప్లాట్‌ఫార్మ్స్ దీని నుంచి.
ఓకే.
బట్ సెక్యూర్డ్ లోన్ యాప్స్ ఉన్నా గానీ, ప్లస్ బ్యాంక్స్ అన్నా కూడా ప్రొసీజర్ ఒకటే ఉంటుంది.
హ్మ్.
బేసిక్‌గా మనం మనీ తీసుకున్న తర్వాత ఈఎంఐస్ ఉంటాయి.
హ్మ్.
ఎవ్రీ మంత్ ఇంత కట్టాలని చెప్పేసి. స్పెసిఫిక్‌గా ఏమంటారంటే ఎవ్రీ ఈఎంఐ డిలే చేస్తే మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది.
యాహ్!
మీరు కట్టాలి అని చెప్పేసి. మళ్ళా ఫోన్ కాల్‌లో డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
బెదిరించడం గాని, ఇస్తావా లేదా?
హ్మ్.
ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడొద్దనమాట.
హ్మ్.
అలాంటి మాట్లాడితే మీరు ఉల్టా కేస్ వేయొచ్చు.
ఓకే.
హ్మ్.
అంటే ఏదైనా గాని పొలైట్‌గా మాత్రమే వాళ్ళడగాలి.
అంతే. అడగాల మిమ్మల్ని. మీరింత పే చేయలేదండి. మీరు నెక్స్ట్ టైమ్ చేయకపోతే మీకు మళ్ళీ డిఫాల్టర్ లిస్ట్‌లో వేస్తాము. అలాంటి కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్.
అంతేగాని నువ్వు చేయకపోతే నేనిట్లా బెదిరిస్తాను. మీ ఇంటి బయటకొచ్చి కూర్చోవడం గాని, లేకపోతే పదే పదే కాల్ చేయడం. ఇప్పుడు కాల్ ఒకటేసారి వస్తే కరెక్ట్‌గా ఉంటుంది.
హ్మ్.
అదే 10 సార్లు కాల్ చేసి సతాయించి, రేపు కడతావా? ఎల్లుండి కడతావా? ఇవన్నీ కరెక్ట్ కాదు. లా ప్రకారం గూడా.
అంటే జనరల్‌గా మ్యామ్ ఇప్పుడు డిలే చేసేవాళ్ళు చాలా మందుంటారు. లోన్ ఇన్ టైమ్‌కి కట్టకపోతే.
హ్మ్.
ఇంట్రెస్ట్ రేట్స్ పడుతూ ఉంటాయి. సో, వాళ్ళు కాల్ చేసి పదే పదే కాల్ చేయడంలో తప్పేముందంటారు?
హ్మ్. అంటే ఏమన్నా రికవర్ చేసుకోవాలంటే లాలో ప్రొసీజర్ ఉంటుంది.
హ్మ్.
అండ్ బ్యాంక్ నుంచి కాల్ చేసినా, లోన్ యాప్ నుంచి కాల్ చేసినా గూడా వాళ్ళ ఇష్ట ప్రకారం మాట్లాడడానికి లేదు. మళ్ళీ ఆర్‌బీఐ స్పెసిఫిక్ గైడ్‌లైన్స్ ఇచ్చింది. మీరు ఎలా రికవర్ చేసుకోవాలి అని చెప్పేసి.
ఓకే.
మీ అంతా మీరు ప్రొసీజర్ పెట్టుకోవడానికి లేదు. ఇప్పుడు ఒకసారి చెప్తే ఆ మనిషికి అర్థమైంది గదా!
హ్మ్.
ఈఎంఐ ఉంది పే చేయాలని. మీరు ఇంకోసారి చెప్తే ఏమైనా కొత్తగా మైండ్‌కి ఎక్కుతుందా?
హ్మ్. హ్మ్.
అలా ఏమి లేదు కాబట్టి ఒకసారి కాల్ చేస్తారు. ఇది ఒక్కసారి డిఫాల్ట్ చేస్తే.
ఓకే.
బేసిక్‌గా 3 మంత్స్ డిఫాల్ట్ చేస్తే మీకు నోటీస్ అలా ఇస్తారు.
హ్మ్.
నోటీస్ ఏంటంటే మీరు 3 మంత్స్ డిఫాల్ట్ చేశారు. ఇంకోసారి చేస్తే మీరింకా అసెట్ పెడతారు గదా! మీరు కొలాబరేషన్ లాగా.
హ్మ్. హ్మ్.
ఆ టైమ్ ఆ టర్మ్ అయిపోయిన తర్వాత అది నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ కింద వెళ్తుందంటారు. ఇప్పుడు నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ అంటే మీరు ఇంకా డిఫాల్ట్ చేశారనుకోండి, ఆ అసెట్ మేము తీసేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
బ్యాంక్ అన్న లోన్ యాప్స్ వల్ల మేము తీసేసుకుంటాం అసెట్.
Okay. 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 Okay.
తీసేసుకున్నాక ఒక ప్రొసీజర్ ఉంటుంది.
హ్మ్.
సో, అది 3 మంత్స్ తర్వాత ఒక నోటీస్ ఇష్యూ చేస్తారు.
హ్మ్.
మళ్ళీ సెకండ్ నోటీస్ కూడా ఉంటుంది. ఏంటంటే ఆల్రెడీ ఫస్ట్ నోటీస్ ఇచ్చాము. మీరు ఇంకా డిఫాల్ట్ చేస్తున్నారు. ఇదంతా ఏంటంటే నోటీస్ ఇచ్చినాక మళ్ళా కట్టకుండా. అంటే మనం అంటుంది ఒక 6 మంత్స్ అనుకోండి.
హ్మ్. హ్మ్.
6 మంత్స్ తర్వాత ఒక 180 డేస్ వరకు కూడా పేమెంట్ చేయకపోతే, సో, ఆ టైంలో ఇంకా సెకండ్ నోటీస్ ఇష్యూ చేసేసినాక ఆ అసెట్ ఏమైతే ఉందో, మీరేమైతే లోన్ తీసుకున్నప్పుడు మీరు పెడతారు కదా!
ఓకే.
మా కట్టకపోతే అసెట్ మీరు తీసుకోవచ్చనేసి.
అవునవును. అవును.
ఆ అసెట్‌ని వాళ్ళు నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ లాగా ట్రీట్ చేసి, అది ఆక్షన్‌లో పెట్టి బయట వాళ్ళకి అమ్మేస్తారు.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఆ!
సపోజ్ మీ దగ్గర 5,00,000 లోన్ తీసుకున్నారనుకోండి.
హ్మ్.
ఆ అసెట్ అమ్మితే 10,00,000 వచ్చిందనుకోండి.
హ్మ్.
5,00,000 బ్యాంక్ పెట్టుకొని 5,00,000 మీకు ఇచ్చేసేయాలి మళ్ళా.
ఓకే. మరి ఇస్తుందా అలాగా?
ఇస్తారు కంపల్సరీగా.
ఓకే.
ఇప్పుడు మీరు 5,00,000 లోన్ తీసుకొని 10,00,000 చేతికొస్తే అది ప్రాఫిట్ కింద వస్తుంది కదా!
హ్మ్.
మిగతా 5,00,000 బ్యాంక్‌కి.
అవునవును.
అలా ఉండదు.
అవునవును. హ్మ్.
మీరు ఈ ప్రిన్సిపల్ అమౌంట్, ఇంట్రెస్ట్ అంతా కలిపి ఎంతైతే అమౌంట్ రికవర్ అయిపోయిందో మిగిలితే అది వాపస్ మళ్ళా వాళ్ళకి ఇచ్చేయాల్సొస్తుంది.
హ్మ్. ఓకే.
సో, కొన్ని బ్యాంక్స్ ఏం చేస్తాయంటే ఒక first time default or second time default చేస్తే ఇంట్రెస్ట్ రేట్ ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
దానికి కూడా ఇంటిమేషన్ ఉంటుంది. లిమిట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ 100% పెట్టేస్తానంటే కూడా ఆర్‌బీఐ ఒప్పుకోదు.
హ్మ్.
మేబీ 7% ఇంట్రెస్ట్ రేట్ 10% చేస్తుంది ఆర్ 12%. ఒక్కొక్క బ్యాంక్‌కి డిఫరెంట్ డిఫరెంట్ రూల్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
కొన్ని ఒక 1-2% here and there ఉంటుంది.
హ్మ్.
అంతేగాని ఇంట్రెస్ట్ రేట్ ఒక 20, 30% చాలా మంది ఇలా చేస్తారు లోన్ యాప్స్‌లో. మీరు ఇవాళ కట్టకపోతే నెక్స్ట్ డే మీకు ఇంట్రెస్ట్ రేట్ 10 టైమ్స్ ఇంక్రీజ్ అయితుందని చెప్పేసి అలాంటివి కూడా అప్రూవ్ కాదనమాట.
ఓకే.